నలభై సంవత్సరాల నాయకుడని చెప్పుకునే చంద్రబాబు గారిపై జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ ఎలా ఉందో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసినటువంటి ప్రజల్ని సాటిస్ఫై చేయడానికి మల్లగుల్లాలు పడిపోతున్నటువంటి చంద్రబాబు నాయుడిని మనం రీసెంట్గా గమనిస్తూ ఉన్నాం. దళితుల్లో ఎవరైనా పుడతారా అని మాట్లాడినటువంటి వ్యక్తి అదే దళితుడిని కారులో ఎక్కించుకొని తిప్పుకునేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి, ఆ దళితులకు గౌరవం తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కాదని లేనటువంటి సత్యం. అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళను ప్రోత్సహించి ఆ ప్రైవేట్ స్కూల్ యజమానులకు మంత్రి పదవులు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ ప్రభుత్వ స్కూళ్ళ దగ్గరికి తీసుకొచ్చి కింద నేల మీద కూర్చోబెట్టేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి, అంత గొప్ప పరిపాలనకి నాంది పలికినటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారని మరొకసారి నిరూపితం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో పథకాలు ఇవ్వలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేసినట్టుగా చెప్పుకుంటూ ఇస్తున్నటువంటి ఒక పథకాన్ని కూడా ఎలా నానా తంటాలు పడుతూ ఇస్తున్నాడో చూస్తున్నారా? గతంలో ఉచితాలు దండగా ప్రజల్ని సోమరపోతులు చేస్తాయని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అదే పేదలకు ఇచ్చేటటువంటి పథకాన్ని పొద్దున్నే ఆరు గంటలకు వెళ్ళి వారి కుటుంబాల దగ్గరికి వెళ్ళి ఇచ్చేలాగా వారి యొక్క మెడలు వంచినటువంటి చరిత్ర శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇది జగన్ గారి మార్క్. జగన్ గారు తీసుకొచ్చినటువంటి మార్క్ రాజకీయం. ప్రజలకి అండగా ఉండి ప్రభుత్వ పథకాలని ప్రజల వద్దకి చేరవేయడం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము తీసుకొచ్చినటువంటి గొప్ప ఆవిష్కరణ అది. ఈరోజు రేపు ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవ్వక తప్పనటువంటి పరిస్థితి. అలాంటి బ్రాండ్ని క్రియేట్ చేసినటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు.